నమస్కారం అండి. ఆలస్యంగా వివాహం అవుతుందని విచారిస్తున్నారా? ఎంత మాత్రం వద్దు. మగపిల్లలకి ఎంత ఆలస్యం అయితే అంత మంచిదని సుశ్రుత సంహిత చెప్తోంది. అంటే ఆయుర్వేద వైద్యకారుడు అయినటువంటి సుశ్రుతుడు చాలా అద్భుతమైన విషయాలు చెప్పాడు. సాధారణంగా విద్యాభ్యాసము, బ్రహ్మచర్యము, తర్వాత గృహస్థాశ్రమము ఇలా చెప్తారు మనకి. ఈ 16 నుంచి 25 వరకు ఉండేటువంటి ఈ కాలంలో పూర్తిగా విద్యాభ్యాసమే చేయాలన్నట్టుగా చెప్పారు ఆయన. అంటే 25 ఏళ్ల వరకు చదివితేనే వేదంలో కొంతవరకు పూర్తి చేసుకోగలుగుతారు వాళ్ళు. 25 నుంచి 26వ సంవత్సరం వరకు యవ్వనారంభం ప్రారంభమయ్యి వాళ్ళకి మంచి ధాతు పుష్టి ఏర్పడుతుందట. ఇది పురుషుల విషయంలో నేను చెప్తున్నాను. అంటే 16 ఏళ్ల నుంచి 25 ఏళ్ల వరకు విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు ధాతు పుష్టి ఉన్నప్పటికీ కూడా 25 ఏళ్ల నుంచి 26 ఏళ్ళ వరకు ఈ ఒక్క సంవత్సరంలో వాళ్ళకి యవ్వన ప్రవేశం నిండుగా పరిపూర్ణంగా జరిగి ధాతు పుష్టి సమంగా శరీరంలో, అంటే మెటబాలిజం కానీ, మెటల్స్ కానీ, మినరల్స్ కానీ, వైటమిన్స్ కానీ అన్నీ కూడా బాడీలో చాలా కరెక్ట్గా ఫారం అయి ఉంటాయన్నమాట. అందుకని పూర్తిగా చక్కటి శరీరం ఆకృతి, బలము, అన్ని శక్తి అన్నీ ఏర్పడటానికి 25 నుంచి 26 వరకు చెప్పారు. 26 సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఏర్పడ్డటువంటి ఒక మంచి పుష్టికరమైనటువంటి యవ్వన శరీరంతో వాళ్ళు కొన్నాళ్ళు ఉద్యోగ అన్వేషణ అవ్వచ్చు, లేకపోతే కొన్ని కొన్ని బాధ్యతలు పూర్తి చేసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా వివాహం చేసుకోవడం 30 ఏళ్ల లోపల చేసుకుంటున్నారు ఇప్పుడు మగపిల్లలందరూ. కానీ సుశ్రుతుడు ఏం చెప్తున్నాడంటే 40 ఏళ్లకు వివాహం చేసుకుంటే ఆ శరీరంలో ఉన్నటువంటి ధాతు పుష్టి పరిపూర్ణంగా చాలా సంసారానికి కానీ శక్తికి కానీ చాలా పరిపూర్ణమైనటువంటి స్థితి ఏర్పడుతుంది 40వ ఏట. సో 40వ ఏట వివాహం చేసుకున్నప్పటికీ కూడా శరీరంలో పురుషుడికి ఏమాత్రం శక్తి సన్నగిల్లదు అని సుశ్రుతుడు ఈ విషయాన్ని చెప్పినప్పుడు నాకు అనిపించింది. విదేశాల్లో చాలా మటుకు కూడా వివాహానికి తొందరపడరు ఎవరు కూడాను. అంటే వాళ్ళకి డేటింగ్లు ఉంటాయి కనుక వివాహానికి తొందరపడరు అని అనుకోవడం పొరపాటు. డేటింగ్లు ఉన్నా లేకపోయినా వివాహం చేసుకోవడం అనేది తొందరగా చేసుకోవచ్చు కదా, డేటింగ్ కంప్లీట్ చేసుకొని. అలా కాకుండా 40 ఏళ్లకు వివాహం చేసుకుని 50-60 ఏళ్లకి సంతానాన్ని కనటం కూడా నేను స్వయంగా చూశాను. సో విదేశీయులకి ఇటువంటి ఆలోచన ఎందుకు వచ్చిందంటే, సాధారణంగా విదేశీయులు భారతీయ తత్వాలన్నిటినీ ఎత్తుకుపోయి రహస్యాలను ఛేదించి వాటినే వాళ్ళందరూ కూడా అనుసరిస్తూ ఉంటారు. సాయం సంధ్యా సమయానికి అందరూ అన్నం తినేసి శుభ్రంగా 7ంటికల్లా పడుకోవడం నేను చాలా చోట్ల విదేశాల్లో చూసాను. అమెరికా, ఆస్ట్రేలియా, జర్మనీ అన్ని చోట్ల కూడా. ఎందుకంటే మన ఋషులు చెప్పింది కూడా అదే.
సంధ్యా సమయానికి ముందుగా ఆహారం తీసుకొని సంధ్యా సమయం అయిపోయిన తర్వాత కొంత విశ్రాంతి తీసుకొని కొంత వ్యాయామం ఏదో చేసేసి త్వరగా పడుకొని మళ్ళీ బ్రహ్మ ముహూర్త సమయానికి లేవమన్నారు. సరిగ్గా అమెరికాలో ఉండేటువంటి అమెరికన్స్ అందరూ ఇదే పద్ధతిలో ఉండటం నేను చూశాను. సో వాళ్ళు 40 ఏళ్ల పెళ్లి కూడా మన భారతీయ ఆయుర్వేద శాస్త్రకారుడైనటువంటి సుశ్రుతుడు చెప్పినటువంటి పద్ధతినే పాటిస్తున్నారేమో అని కూడా నాకు సందేహం కలిగింది. ఎందుకంటే 40 ఏళ్లకు పెళ్ళి ఏమిటి, 60 ఏళ్లకు సంతానం ఏంటి అంటే ధాతుపుష్టి అనేది 40 ఏళ్ల నుంచి ఉన్నప్పుడు, అంటే ఇక్కడ ఒక ప్రధానమైన పాయింట్ ఏం చెప్పారంటే 40 ఏళ్లకి ధాతుపుష్టి శుభ్రంగా పరిపూర్ణంగా ఉన్నటువంటి పురుషుడి శరీరంలో బ్రహ్మచర్యం అప్పటిదాకా అవలంబించడం ద్వారా, అప్పటిదాకా సంసారంలో లేడు, అతని బ్రహ్మచర్య శక్తి అంతా కూడా అతనిలో ఉంది. బ్రహ్మచర్యం ఎంత కాలం పాటిస్తే పురుషుడికి అంతకాలము ఉపాసనా బలం ఉంటుంది. ఉపాసన చేస్తే ఎంత బలం ఉంటుందో బ్రహ్మచర్యంలో కూడా అంత బలం ఉంటుంది. అందుకే మన మహర్షులందరూ కూడా వివాహానికి దూరంగా ఉంటారు. ఒకవేళ వివాహితులైతే సంసారానికి దూరంగా ఉంటారు, ఉండి తపోశక్తిని సంపాదించుకుంటారు. మనకి ఋషుల కథలు ఎన్నో ఉన్నాయి. సో ఆ విధంగా 40 ఏళ్లకు పెళ్ళయిందని ఎవరు విచారించక్కర్లేదు. 40 ఏళ్లకి పెళ్లి చేసుకున్న నలకూబరుడు అందగాడు వచ్చాడు అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. తర్వాత సంతానోత్పత్తి కూడా ఎటువంటి అవరోధాలు ఉండవు అని చెప్పేసి మన ఆయుర్వేద శాస్త్ర వైద్యులు చెప్తున్నారు కనుక సుశ్రుతుడు ఇంకా స్పష్టంగా నొక్కి వక్కాణించాడు కనుక 40 ఏళ్లకు పెళ్లి చేసుకున్న తప్పు లేదు. తర్వాత సంతానాన్ని కంటే కూడా వాళ్ళకి ఆరోగ్యంగా ఉన్నటువంటి సంతానమే కలుగుతారని ఆయుర్వేదం చెప్తోంది. నమస్తే.